ప్రస్తుతం మనకు దానిమ్మలో ఒక సమస్య ప్రధానంగా వినిపిస్తుంది. దాంట్లో వచ్చేసరికి ఫార్మర్స్ ఒక 15-20 డేస్ నుంచి రెగ్యులర్గా నాకు అడుగుతున్నారు. అదేంటంటే బంక సమస్య, దానిమ్మలో జీడ బంక సమస్య. సో ఈ సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. ఒక తోట రెండు తోటలని కాదు, ఆల్మోస్ట్ ఆల్ నేను ఈ మధ్య ఫీల్డ్ విజిట్ చేసినటువంటి తోటలన్నింటిలో కూడా ఒక 20-30 తోటలన్నింటిలో కూడా నేను చూసింది ఏంటంటే ఎవ్రీ తోటలో కూడా నేను గమనించాను అది. ఈ బంక సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ టూ మచ్గా ఉంది. సో ఈ బంక అనేది అసలు దేనివల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ బంక అనేది ప్లాంట్ దానిమ్మలో మనకు ఈ బంక అనేది రెండు కారణాల వల్ల వస్తుంది. ఆ రెండు కారణాల్లో పాయింట్ నెంబర్ 1 ఫస్ట్ రీజన్ వచ్చేసరికి రసం పీల్చే పురుగుల వల్ల, లైక్ అఫిడ్స్ కానీ లేదంటే త్రిప్స్ కానీ ఉన్నట్లయితే, ఈ రెండు కనుక ఉన్నట్లయితే వీటి వల్ల కూడా ఈ బంక అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఇవి లేత ఆకులు ఎక్కడైతే ఉంటాయో ఆ లేత ఆకుల్ని పంక్చర్ చేసి వదిలేస్తాయి. ఆ ప్లేస్లో నుంచి మనకు చెట్టులో ఉన్నటువంటి విగర్ అనేది బయటికి బంక రూపంలో రావడం అనేది జరుగుతుందన్నమాట. సో అఫిడ్స్ అనేవి నల్లగా ఉంటాయి. అవేంటంటే గుంపులు గుంపులుగా చేరి ఆకులో రసాన్ని పీల్చేసి జిగట లాంటి ఒక బంక పదార్థాన్ని విసర్జిస్తాయి, వదిలేస్తాయి. ఆ బంక పదార్థం ఎక్కడైతే ఉంటుందో ఆ బంక పైన ఫర్దర్గా బ్లాక్ సుట్టి మోల్డ్ ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి దానివల్ల కూడా మనకు నల్ల జీడ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది త్రిప్స్ వల్ల, త్రిప్స్ హెవీగా అటాక్ చేసినా కూడా ఈ సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. ఈ సమస్య ప్రత్యేకించి కొత్త చిగురు వస్తున్నటువంటి తోటల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది. ముదురు ఆకు ఉన్నటువంటి తోటల్లో ఈ సమస్య అనేది చాలా తక్కువ కనిపిస్తుంది. సో ఈ కొత్త చిగురు వచ్చినప్పుడు త్రిప్స్ హెవీగా డ్యామేజ్ చేసినా కూడా ఆకులో రసాన్ని పీల్చేటప్పుడు ఎక్కడెక్కడైతే అవి లీఫ్ని పంక్చర్ చేస్తాయో ఆ ప్లేసెస్లో నుంచి కూడా ఈ జీడ బంక అనేది బయటికి కారి మనకు తేనె లాంటి పదార్థం లాగా జిగటలాగా మనకు కనిపించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది ఫస్ట్ రీజను. సెకండ్ రీజన్ వచ్చేసరికి క్లైమేటిక్ స్ట్రెస్ వల్ల, ఎక్స్ట్రీమ్ క్లైమేట్ కండిషన్స్ వల్ల, అంటే డే టైం టెంపరేచర్స్కి నైట్ టైం టెంపరేచర్స్కి సింక్ కానప్పుడు, అంటే డే టైం టెంపరేచర్స్ హైలో ఉండి నైట్ టైం టెంపరేచర్స్లో 2-3 టైమ్స్ చేంజెస్ వస్తాయి. అంటే జనరల్గా మనకు క్లైమేట్ అనేది డే టైం ఎలాగ హీట్ ఉంటుందో నైట్ వచ్చేసరికి కాన్స్టెంట్గా మనకు ఒక టెంపరేచర్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా ఒక రాత్రిలోనే 2-3 రకాలుగా క్లైమేట్ కనుక చేంజ్ అయితే, అంటే నైట్ ఈవినింగ్ టైంలో ఒక రకంగా ఉండి దాని తర్వాత ఒక రకంగా, మళ్ళీ అర్లీ మార్నింగ్ ఒక రకంగా లైట్గా చలి రావడం, అలా మనకు ఎక్స్ట్రీమ్ క్లైమేటిక్ కండిషన్స్, క్లైమేట్లో ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా జరిగినప్పుడు క్లైమేటిక్ స్ట్రెస్ వల్ల కూడా ఈ బంక అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో మీరు ఇక్కడ చేయవలసింది ఏంటంటే సింపుల్గా ఒకటి త్రిప్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేయండి. రెండోది అఫిడ్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. మూడోది త్రిప్స్ లేవు, అఫిడ్స్ లేవు అనుకున్నట్లయితే అది క్లైమేటిక్ స్ట్రెస్ వల్లే మీకు ఆ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ప్రాబ్లం ఏంటి అనేది మీరు ఐడెంటిఫై చేయండి, ఏ ప్రాబ్లం వల్ల ఈ సమస్య అనేది వస్తుంది అనేసి. చాలామంది ఈ మధ్య నేను గమనించింది ఏంటంటే 100కి 90% ఈ సమస్య అనేది ప్రజెంట్ మనకు ఈ బంక సమస్య అనేది క్లైమేట్ స్ట్రెస్ వల్లే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ నేను విజిట్ చేసినటువంటి ప్రతి తోటలో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే త్రిప్స్ లేవు, అఫిడ్స్ లేవు, ఏం లేవు, అయినా కూడా చెట్లో నుంచి విపరీతమైనటువంటి బంక అనేది కారుతోంది. సో 90% ప్రజెంట్ ఉన్న కండిషన్లో చూసుకున్నట్లయితే క్లైమేట్ స్ట్రెస్ వల్లే ఈ బంక్ అనేది బయటకు వస్తుంది. దీన్ని చాలామంది నేను చూసింది ఏంటంటే కొంతవరకు ఆ బంక అనేది దేనివల్ల కారుతుంది అనేది తెలుసుకోకుండా సింపుల్గా ఇన్సెక్టిసైడ్స్ అనేవి వాళ్ళకు రికమెండ్ చేస్తున్నారు. సో ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేయడం వల్ల జీడ బంక అనేది మీకు తగ్గదు, దానికి తగ్గ సొల్యూషన్ అనేది మీరు పర్ఫెక్ట్గా చేస్తేనే అది తగ్గుతుంది. సో దాంట్లో చూసుకున్నట్లయితే మనము ఈ ఇన్ కేస్ మీకు అఫిడ్స్ లేదంటే త్రిప్స్ వల్ల కనుక జరుగుతూ ఉన్నట్లయితే త్రిప్స్కి సంబంధించి మీరు ఇమిడాక్లోపిడ్ 70% 0.3 గ్రామ్స్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది మీకు పూర్తిగా కంట్రోల్ అవుతుంది. సెకండ్, అఫిడ్స్ వల్ల కనుక జరుగుతూ ఉన్నట్లయితే అఫిడ్స్ అనేవి కొంత ప్రజెంట్ అయితే మనకు కొంత కంట్రోల్ అవ్వట్లేదు. సో అఫిడ్స్ అంటే నల్లగా ఉంటాయి, అవి నల్లగా చిన్న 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 పురుగులు ఉంటాయి. సో అఫిడ్స్ వల్ల జరుగుతూ ఉన్నట్లయితే సఫీనా అనేసి ఇన్సెక్టిసైడ్ దొరుకుతుంది. ఈ సఫీనా అనేది 2 ml per litre కలిపి స్ప్రే చేసుకుంటే మీకు అఫిడ్స్ యొక్క ప్రాబ్లం అనేది మీకు పూర్తిగా రెడ్యూస్ అవుతుంది. ఇక్కడ స్ట్రెస్ వల్ల కనుక జరుగుతూ ఉన్నట్లయితే క్లైమేటిక్ కండిషన్స్ ఫ్లక్చుయేషన్స్ అయ్యి లేత చిగురు వచ్చినప్పుడు లేత చిగురులో నుంచి ఎక్కువగా ఈ బంక కనుక మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే ఈ క్లైమేట్ ఈ కండిషన్లో మీరు చేయాల్సింది ఏంటంటే మీకు 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ లీటర్కి 2.5 ml కలిపి స్ప్రే చేస్తే ఈ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. రెండోది చిలేటెడ్ జింక్ ఎకరాకి 1 kg కనుక డ్రిప్లో వదిలినట్లయితే ఈ సమస్య అనేది తగ్గుతుంది. మూడోది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 98% తీసుకోండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ పౌడర్ అనేది ఎకరాకి 1 kg డ్రిప్లో ఫర్టిగేషన్ చేసినా కూడా మీకు ఈ సమస్య అనేది పూర్తిగా తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ప్రాబ్లం దేనివల్ల ఉంది అనేది ఐడెంటిఫై చేయండి, దానికి తగ్గ సొల్యూషన్ అనేది మీరు చేసుకోండి. అనవసరంగా మీరు చాలామంది ఈ క్లైమేట్ స్ట్రెస్ వల్ల ఉన్నటువంటి ప్రాబ్లమ్ని పోయి పురుగు మందులు స్ప్రే చేస్తున్నారు. మీరు ఎన్ని పురుగు మందులు తెచ్చి స్ప్రే చేసినా, ఎంత హయ్యర్ టెక్నికల్స్ తీసుకొచ్చి స్ప్రే చేసినా కూడా ఈ సమస్య అనేది మీకు తగ్గదు. సో ప్రజెంట్ అయితే 100కి 99% స్ట్రెస్ వల్లే జరుగుతుంది ఈ ప్రాబ్లం అనేది. సో స్ట్రెస్ వల్ల జరుగుతుంది అనేసి మీరు ఐడెంటిఫై చేసినట్లయితే దానికి సంబంధించి ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ కానీ, సీవీడ్ కానీ, చిలేటెడ్ జింక్ కానీ స్ప్రే చేయండి. ఈ మూడిట్లో స్ప్రే అయినా చేయొచ్చు, లేదంటే డ్రిప్లో అయినా ఇవ్వండి. డ్రిప్లో ఇస్తే బెటర్గా మీకు లాంగ్ లాస్టింగ్ అంటే ఎక్కువ రోజుల వరకు కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో క్లైమేట్లో ఈ సంవత్సరం ఉన్నన్ని చేంజెస్ ఎప్పుడూ కూడా జరగలేదు. ఎక్స్ట్రీమ్ క్లైమేటిక్ కండిషన్స్ అనేవి ఈ సంవత్సరం చూడడానికి కనిపించాయి. వాతావరణ శాఖ వాళ్ళు కూడా రీసెంట్గా అనౌన్స్ చేసింది ఏంటంటే మార్చి నెలలో 42 డిగ్రీస్కి టెంపరేచర్ అనేది నమోదవడం అనేది లాస్ట్ 50 ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం అనేసి చెప్తున్నారు. అది కూడా అనంతపురం ఏరియాలోనే, కళ్యాణదుర్గం ఆ ఏరియాలో, ఏదో పేరు అనేది ప్రాపర్గా తెలియదు నాకు. సో ఆ ఏరియాలో 42 డిగ్రీస్కి రీచ్ అయింది అనేసి వాతావరణ శాఖ వాళ్ళు కూడా దీని గురించి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. సో క్లైమేట్ అనేది ఎంత చేంజెస్ వచ్చాయో చూడండి. జనరల్గా మే నెలలో ఉండాల్సినటువంటి టెంపరేచర్స్ ఈ సంవత్సరము మార్చి నెలలోనే చూడడానికి కనిపించాయి. సో ఈ క్లైమేట్లో వచ్చినటువంటి మార్పుల కారణంగానే ఆ చెట్టులో మనకు బంక కారడం అనేది జరుగుతుందన్నమాట. సో దయచేసి ఈ బంక సమస్య కనుక ఎవరికైనా ఉన్నట్లయితే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ స్ట్రెస్ వల్ల జరుగుతుందా, పురుగు వల్ల, అంటే రసం పీల్చే పురుగుల వల్ల జరుగుతుందా అనేది ఐడెంటిఫై చేసుకుని దానికి తగ్గట్లుగా నేను చెప్పినటువంటి మందుల్లో ఏవో ఒకటి వాడుకున్నట్లయితే మీకు 100% ఈ సమస్య అనేది తగ్గుతుంది.